నమస్కారం. ఈ మధ్యన ఈ సినిమా తారల డైట్ ప్లాన్స్ అన్నీ విశ్లేషిస్తుంటే ఉదయం పూట ఓ కప్పెడు అంటే ఒక 100 గ్రాములు oats కంపల్సరీ ఆల్మోస్ట్ అందరూ film stars తీసుకోవటం జరిగింది. అయితే దాన్ని చూసి సినిమా వాళ్ళు oats తింటున్నారని కామన్ పబ్లిక్ కూడా oats తింటున్నారనమాట. అయితే అసలు ఈ oats అనేది మనకు అవసరం అనేది ఈ వీడియోలో నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నాను, నా ఒపీనియన్. అయితే ఈ oats అనేది మన క్రాప్ కాదనమాట, ఇది మన పంట కాదు. మనకి అమెరికాలో, యూరోప్లో oats పండుతాయి. మన ఇండియాలో ఇండియా పంట అయితే కాదు, ఎక్కడైనా పండిస్తున్నారేమో తెలీదు. అయితే ఇది ధాన్యం, అంటే ఇది గోధుమలతో పోల్చిన ధాన్యం అన్నమాట. అంటే ఫారిన్ గోధుమలు అని చెప్పుకోవచ్చు, మనం వీట్ అంటాం కదా. అయితే ఫారిన్లో వీటు కూడా పండుతుంది, మన దగ్గరేమో గోధుమలు పండుతాయి, oats ఇంకా పండడం లేదు. అయితే కంపేర్ చేసినప్పుడు గోధుమలకి ఇవి ఓట్స్కి తేడా చూస్తే పెద్దగా తేడా లేదన్నమాట. అంటే గోధుమలతో గంజి కాసుకొని తాగినా కూడా ఓట్స్తోని గంజి కాసుకొని తాగినా కూడా ఆల్మోస్ట్ సేమ్ అన్నమాట. మనం గంజి అంటాము, ఇంగ్లీష్లో వాళ్ళు పోరిడ్జ్ అంటారనమాట. అయితే మెయిన్గా దీని మీద చాలా అపోహలు ఉన్నాయి, అందుకని ఈ వీడియో చేయాలనిపించింది. ఇందులో కార్బోహైడ్రేట్ తీసుకుంటే గోధుమలో 65 to 70% carbohydrate ఉంటుంది, అంటే పిండి పదార్థాలు ఉంటాయి. అట్లాగే oats తీసుకుంటే కూడా అరౌండ్ 65-66% పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. అంటే మనకి ఈ గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనేవి ఈ రెండిట్లో పెద్ద తేడా ఉండదన్నమాట, గోధుమకి దీనికి. అట్లాగే ప్రోటీన్ తీసుకుంటే గోధుమల్లో కూడా 10 to 13% protein ఉంటుంది, దీంట్లో కూడా ఓట్స్లో కూడా అరౌండ్ 13% ప్రోటీన్ ఉంది. నెక్స్ట్ ఫ్యాట్ తీసుకుంటే గోధుమల్లో ఫ్యాటు 2-3% ఉంటుంది, దీంట్లో డబల్ ఉంటుంది, అంటే ఒక 5-6% ఉంటుంది అన్నమాట. సో కొంచెం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ చూసుకుంటే గోధుమల్లో ఫైబరు 11-12, మ్యాక్సిమం 10 to 12% fibre ఉంటే ఓట్స్లో కూడా అరౌండ్ 11% ఫైబర్ ఉంది. తడి అంటే వెట్ కంటెంట్ చూసుకుంటే వాటర్ కంటెంట్ అంటాము, గోధుమల్లో కూడా అరౌండ్ 10% వెట్ ఉంటుంది అన్నమాట. మనము ఎండిపోయిన గోధుమ గింజని కొరికినా కూడా కొంచెం తడిగా అనిపిస్తుంది, ఎందుకంటే 10% వాటర్ కంటెంట్ ఉంటుంది. అట్లాగే oats తీసుకున్నప్పుడు కూడా అరౌండ్ 11% వాటర్ కంటెంట్ ఉంటుంది అన్నమాట. అంటే ఒక రకంగా దాదాపుగా సేమ్ ఉన్నాయన్నమాట. అయితే తేడా ఏంటంటే గ్లూటెన్, గోధుమల్లో గ్లూటెన్ ఉంటుంది, ఈ ఓట్స్లో గ్లూటెన్ ఉండదన్నమాట. కేవలము ఆ ఒక్కటి గ్లూటెన్ లేనందుకే గ్లూటెన్ అనేది కొంతమందికి సరిపడదు. అయితే ఇంకా మిగిలినవన్నీ చెప్పుకున్నాక లాస్ట్కి గ్లూటెన్ గురించి చెప్తాను. గ్లూటెన్ పడకపోవటం అంటే ఏంటి అనేది చెప్తాను. అయితే మినరల్స్ తీసుకున్నప్పుడు కొద్దిగా మినరల్స్ ఇందులో ఎక్కువ ఉంటాయి. అంటే మనకి గోధుమల్లో ఈ మ్యాంగనీస్ లాంటివి కొన్ని ఉంటాయన్నమాట, మెగ్నీషియం కొంత అట్లా. అయితే ఓట్స్లో ఐరన్, కాస్త ఐరన్ ఉంటుంది, కాస్త జింక్ ఉంటుంది, కాస్త ఫాస్ఫరస్ ఉంటుంది, మెగ్నీషియం, కాపరు ఇట్లాంటి కొన్ని మినరల్స్ ఎక్కువ ఉన్నాయి. అయితే అవి oats తీసుకుంటే మనకి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అక్కర్లేదా అంటే అంత రికమెండెడ్ క్వాంటిటీ రాదన్నమాట. అంటే మనకి డైలీ రిక్వైర్మెంట్ ఎంత ఉంటుందో అందులో ఒక 10% ఒక 100 గ్రాముల ఓట్స్లో వస్తాయి అన్నమాట. అంటే మనకి మినరల్స్ బాగా ఉన్నాయని చెప్పి ఓట్స్తోని కవర్ చేయాలంటే రోజు కిలో oats తినాల్సి వస్తుంది. సో అదేం లాభం లేదు. అట్లా ఇతరత్ర చూసుకున్నప్పుడు గోధుమలతోని ఓట్స్తోని పెద్ద తేడా రావడం లేదు, ఎక్సెప్ట్ గ్లూటెన్ అనమాట, ఒక గ్లూటెన్ తప్పించి. అయితే ఇప్పుడు గ్లూటెన్ గురించి మాట్లాడుకుందాము. అయితే ధరతో గోధుమల ధరని oats ధరని పోల్చి చూసుకున్నప్పుడు గోధుమల కంటే oats ఒక 75 గ్రాములు 75 రూపాయలు, అంటే చాలా కాస్ట్లీ ఉన్నట్టున్నాయి. ఒక పావు కిలోకి 75 గ్రాముల వరకు అమ్ముతున్నట్టున్నారు. అంటే దాదాపు 300 కిలో అనమాట. అదే మనకి గోధుమలు అయితే 50-60 రూపాయల కిలో వస్తాయి. అట్లా oats చాలా ఖరీదు అన్నమాట. ఆ ఖరీదుతో పోల్చుకుంటే అందులో వచ్చే మినరల్స్, విటమిన్స్ అవన్నీ పెద్ద తేడా రాదనమాట. అయితే గ్లూటెన్ కన్నా ముందు దీన్ని నెత్తిన ఎందుకు పెట్టుకొని పూజిస్తున్నారో చెప్పుకున్న తర్వాత గ్లూటెన్ గురించి చెప్పుకుందాం. అయితే ఇది రోజు పొద్దున్నే ఓట్స్తోని గంజి కాసుకొని తాగితే ఇది కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది అని ఒకటి ప్రచారం ఉందన్నమాట. అయితే 66% కార్బోహైడ్రేట్స్ ఉంటే కొలెస్ట్రాల్ ఎలా తగ్గిస్తుంది అనేది వాళ్ళే చెప్పాలి, తప్పు అన్నమాట అది. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ మనకి గ్లూకోజ్ మాలిక్యూల్ బాడీలో ఒక సర్టన్ టైం తర్వాత కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ అయిపోతుంది, గ్లూకోజ్ షుగర్ కంటెంట్ కూడా. అట్లాగే ప్రోటీన్ పరంగా చూసుకున్నా పెద్ద తేడా లేదన్నమాట. అయితే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది అని ఒక దాన్ని ఒక ప్రచారం అన్నమాట. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుందా అంటే నా వీడియో చూసే వాళ్ళందరికీ కార్బోహైడ్రేట్ 66% ఉంటే ఒక 100 గ్రాములు 66 గ్రాములు కార్బోహైడ్రేట్ వచ్చాక మీకు బ్లడ్ షుగర్ ఎట్లా తగ్గుతుంది? బ్లడ్ షుగర్ని డయాబెటీస్ వాళ్ళకి అసలు పనికిరాదు. యాక్చువల్లీ షుగర్ని, బ్లడ్ షుగర్ని పెంచుతుంది. సో అట్లాగే ఆస్తమాని తగ్గిస్తుంది, అది కూడా చిన్నపిల్లల ఆస్తమానే తగ్గిస్తుంది అని ఉంది. అయితే ఆస్తమా తగ్గించడానికి కావాల్సినవి కూడా ఇందులో పెద్దగా ఏమి లేవన్నమాట. అది కూడా ఒక దుష్ప్రచారమే అని నాకు అనిపిస్తుంటుంది. సైంటిఫిక్గా చూసినప్పుడు చిన్నపిల్లాడికి ఆస్తమా ఉంటే oats ఇస్తే ఆస్తమా తగ్గుతుందా అంటే తగ్గదు. అట్లా ఈ 2-3 ఇష్యూస్. తర్వాత బరువుని బాగా తగ్గిస్తుందని ఒక ప్రచారం ఉందన్నమాట. oats తింటే ఉదయం పూట ఆకలేదు కాబట్టి బరువు తగ్గుతాము అని చెప్పి. 100 గ్రాముల oats తిన్నాక అందులో ఉండేది 10 గ్రాముల ఫైబరు. 10 గ్రాముల ఫైబరు ఆకలిని ఎంతవరకు ఆపుతుంది అంటే పెద్ద ఆపదనమాట. అంటే అది కూడా ఒక దుష్ప్రచారమే అనమాట, అపోహనే అనమాట. సో అట్లా దీంట్లో ఉన్న మెరిట్స్ అన్నీ అపోహలే అనమాట. నెక్స్ట్ ఇక ఫైనల్గా ఏంటంటే మనకి అన్నం గంజి అలవాటు ఉంది. అంటే అన్నం వండినప్పుడు గంజి వంచేసే బదులుగా గంజిని పక్కకు పాత్రలో వంచి ఉప్పు వేసుకొని లేదా మిరియాల పొడి వేసుకొని తాగడం అనేది మనకి వేల సంవత్సరాలుగా అలవాటు ఉంది. అయితే గోధుమ జొన్న గంజి అట్లాంటివి కూడా ట్రై చేస్తుంటారు. రాగి గంజి, రాగులు, సజ్జలు ఇట్లాంటి మిల్లెట్స్ గంజి కూడా మనకు అలవాటు ఉంది. కొంతమంది గోధుమలు కూడా గంజి కాసుకొని తాగుతారు. అయితే ఓట్స్కి దీనికి పెద్ద తేడా లేదు, అయితే ఒక్క గ్లూటెన్ తప్ప. ఇప్పుడు గ్లూటెన్ గురించి చెప్పుకుంటే గ్లూటెన్ అనేది గోధుమలో ఉండే ఒక కెమికల్ కాంపౌండ్ అనమాట, అంటే ఒక పదార్థం. ఈ గ్లూటెన్ ఏంటంటే జిగురుని జిగురుగా ఉంటుందన్నమాట. అయితే గోధుమల్లో ఉండే గ్లూటెన్ ఈ జిగురుని కొన్ని మంచి పనులకు కూడా వాడతారు. అంటే పిండి మనం గోధుమ పిండిని తడిపినప్పుడు దాన్ని బాగా రుద్దినప్పుడు, దాన్ని బాగా కలిపినప్పుడు దాంట్లో జిగురు అనేది మంచిగా అంటుకుని మంచి షేప్స్ తయారవుతాయి అన్నమాట. అందుకని బిస్కెట్లకి, ఈ బేకరీ ఐటమ్స్కి గోధుమ పిండిని ఎందుకు వాడతారంటే అవి విచ్చుకపోకుండా, ఇప్పుడు అట్లా రకరకాల బిస్కెట్స్ చేసినప్పుడు అవి పొడి పొడి అవ్వకుండా ఈ గ్లూటెన్ ఉపయోగపడుతుంది అన్నమాట. అది దానికి ఉన్న ప్లస్ పాయింట్ అన్నమాట. అయితే అది ఓట్స్లో ఉండదు. అయితే మరి మామూలుగా గంజి చేసుకున్నప్పుడు గోధుమ గంజికి ఓట్స్కి గంజిలో తేడా ఎలా వస్తుంది అంటే, ఈ గోధుమలతోని గంజి చేసుకొని తాగితే అది కడుపులో వెళ్ళి అతుక్కుంటుందట. అయితే ఒక 100 గ్రాముల్లో ఎంత గ్లూటెన్ ఉంటుంది, నెగ్లిజిబుల్ ఉంటుంది. అయినా కూడా అది గోధుమ కడుపులో అతుక్కుంటుందట. ఆ తర్వాత అది జీర్ణం కాదట. జీర్ణాశయంలో జీర్ణం కాకుండా అది కొంచెం డౌన్కి వెళ్ళిపోతుందట. డౌన్కి వెళ్ళిపోయి చిన్న ప్రేగుల్లో సారం అంతా చిన్న ప్రేగులోకి వెళ్ళి ఆ తర్వాత పెద్ద ప్రేగుల ద్వారా మల విసర్జన జరుగుతుంది. అయితే ఈ గ్లూటెన్ ఉన్న కంటెంటు కొంచెం ఈ గ్లూటెన్ సారము చిన్న పేగుల్లోకి వెళ్ళి అక్కడ కూడా అతుక్కుంటుందట. అంటే అతుక్కుని ఉండిపోతుంది, కింద పెద్ద పేగులకి కదలదనమాట. మల విసర్జనకి కాకుండా అది పేగుల్లో, చిన్న పేగుల్లోనే అడ్డం పడిపోతుందట. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం అలర్జీ రావడము, స్కిన్ ఇష్యూస్ అవడము, డైజెషన్ అవ్వకపోవటము, అంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అంటారు అనమాట. అంటే గ్యాస్ ట్రబుల్ అట్లాంటి కొన్ని పేగులకు సంబంధించిన వ్యాధులు, అలర్జీస్, పెద్ద వ్యాధులు ఏం రావు, ఇబ్బంది కలుగుతుంది అనమాట. అంటే కడుపులో ఏదో కొంచెం అనీజీగా ఉంటుంది అనమాట. అదొక్కటి అలర్జీ అనమాట. అయితే కొంతమందికి ఈ గోధుమ గంజి పడదట. అంటే ఈ గ్లూటెన్ వల్లనే పడదనమాట. మిగిలిందంతా సేమ్. ఈ గోధుమ గంజి తాగినప్పుడు పడని వాళ్ళు మాత్రమే oats తీసుకుంటే సరిపోతుంది. అంటే మొదట్లో గోధుమల గంజి తయారు చేసుకొని ఈ గోధుమ గంజి 1, 2, 3 రోజులు అట్లా తాగి చూడాలి. తాగి చూసినప్పుడు ఏం అలర్జీ లేకుండా, కడుపులో ఇబ్బంది లేకుండా ఉంటే గోధుమ గంజి వాడుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అంటే సరిగ్గా జీర్ణము కాకపోవడము, గ్యాస్ ట్రబులు, స్కిన్ మీద దురద రావడము, ఎక్కువ తేన్పులు రావడము ఇట్లాంటివి వచ్చినప్పుడు మాత్రము అట్లాంటి పర్టికులర్ అలర్జిక్ రియాక్షన్ ఉన్న వాళ్ళు మాత్రము oats గంజి తీసుకుంటే సరిపోతుంది. ఇతరులు ఈ oats గంజి ప్రిఫర్ చేయక్కర్లేదు. మరి సినిమా తారలు ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారంటే వాళ్ళకి డైటీషియన్సు, వాళ్ళ జిమ్ కోచ్లు, డైటీషియన్స్ అంతా ఫారిన్ న్యూట్రిషన్ చదివి ఉంటారు కాబట్టి ఈ ఫారిన్ కీటో డైటీషియన్స్తో పాటు వాళ్ళు కంప్లీట్ పర్ఫెక్ట్ కీటో డైట్తో పాటు మెయింటెనెన్స్ డైట్లో ఇవి కలుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఫారిన్లో ఐఎంఏ లాగా ఏఎంఏ, అమెరికన్ మెడికల్ అసోసియేషన్ అని ఇట్లాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట. ఈ వీళ్ళ గైడ్లైన్స్ ప్రకారము వాళ్ళు అక్కడ అమెరికాలో ఓట్స్ని ప్రమోట్ చేస్తే, ఇక్కడ మన ఇండియాలో కూడా సినిమా తారలు ఖరీదైన వస్తువుల్ని ప్రమోట్ చేస్తే గ్రేట్ అనిపిస్తుంది అనమాట. అంతకుమించి పెద్ద తేడా ఏం రాదు. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.